Hi friends అందరికీ, welcome back to my channel Jyothi Nagarjuna 17 vlogs. Friends, ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకో ఇల్లు అయితే ఊడుస్తున్నాం. బట్టలు అయితే తీసి ఇంక ఇక్కడ వేసాము. ఇప్పుడైతే అవన్నీ మడతలు పెట్టాలి. చూపించు బట్టలు చూడు. ఇప్పుడు అవన్నీ మడతలు పెట్టాలి. పిల్ల అయితే చూడండి, మా పాప అయితే చూడండి ఎక్కడికి ఎక్కిందో, చూడు ఎక్కడికి ఎక్కిందో. పాప అయితే అక్కడికి ఎక్కింది. ఇంక ఇట్లా ఉంటుంది పిల్లలతో. ఊరికే ఏ ఊరికే ఇంక ఇట్లా పొద్దాక వర్క్ చేసి వచ్చి ఇంక ఇంట్లో వర్క్ అయితే చేసుకుంటుంటే ఇంక ఇంత అవసరం. పిల్లలైతే సపోర్ట్ చేయరు. వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే. వాళ్ళు చికా చేస్తూ ఉంటుంటే ఇంక మనం క్లీన్ చేయనట్టు ఉంటుంది. ఇంక ఇల్లు అయితే ఊడుస్తున్నా. ఇల్లు వచ్చిన తర్వాత మార్నింగ్ కొంచెం రైస్ అయితే ఉంది, పులిహోర చేసి స్నాక్స్ లాగే ఇంకా లైక్ ఇంకా స్నాక్స్ లాగా పిల్లలకైతే పెడతాను. పెట్టిన తర్వాత ఇంక వంట అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇలా ఉంది. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చింతపండు పులిహోర కోసం అయితే చింతపండు అయితే ఇంక ఇలా అయితే నానబెట్టుకొని ఇలా చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నాను. ఇంకా చింతపండు రసం అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే నేను చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ కొంచెం రైస్ అయితే బాక్స్ కట్టుకోని కొంచెం రైస్ అయితే ఉంది. నైట్కి అయితే ఇంకా రైస్ ఎవరు తినరు, అందుకనేసి ఇంకా వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇంకా చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను. చూస్తూ ఉండండి. ఫైనల్లీ పులిహోర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఫైనల్లీ పులిహోర అయితే రెడీ అయింది చూడండి. అయితే ఇల్లు వచ్చాయండి. ఇప్పుడు గిన్నెలు అయితే మొత్తం క్లీన్ చేసి అయితే చేయాలి. మొత్తం క్లీన్ అయితే చేయాలి. ప్రజెంట్ అయితే కొంచెం ఫస్ట్ అయితే రైస్ అయితే పెడదాం. రైస్ అయితే తెచ్చామని చెప్పాం కదా, ఇంకా రమ్ములు అయితే పోయలేదు. రమ్ములోకి అయితే పోయాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు మీకైతే ఒక చిట్కా అయితే చెప్తాను ఫ్రెండ్స్. రైస్ అయితే కడుగుతున్నాను కదా, కొంచెమే వాటర్ అయితే తీసుకొని రైస్లోకి అవైతే తిప్పేసి కడిగేసి ఆ వాటర్ అనేది ఒక లోటాలోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనం హెయిర్కి అప్లై చేసుకుంటే, నైట్ టైం హెయిర్కి అప్లై చేసుకుంటే బేబీ హెయిర్ అనేది వస్తుంది. ఉన్న హెయిర్ కూడా లాస్ ఊడిపోవడం అనేది జరగదు. మంచిగా హెల్తీగా అయితే ఉంటుంది, హెయిర్ అనేది హెల్తీగా ఉంటుంది. నెక్స్ట్ ఇవే వాటర్ మన ఫేస్కి అప్లై చేసుకున్నా సరే ఫేస్ కూడా మంచి గ్లోగా అయితే ఉంటుంది. ఇప్పటివరకు ఇన్ని రోజులు అయితే మేము లాస్ట్ మంత్ స్టోర్ రైస్ కదా, అందుకే నేను ఇవేమీ చేయలేదు. ఇప్పుడైతే మళ్ళీ ఇవి మిల్లాడిచ్చిన రైస్ కదా, పొలంలో పండించినవి కదా, సో ఇంక మళ్ళీ ఇది డైలీ చేస్తాను. రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీరే చూద్దరు కానీ ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే సమ్ వాటర్ తీసుకుని ఇట్లా హెయిర్ మీద అయితే వేసేసుకుంటాను. హెయిర్ అంతా తడుపుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం కాదు అసలు, స్మెల్ రాదు ఏమి రాదు. నార్మల్గా హెడ్ బాత్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నార్మల్గా ఇంకా ఆరిపోతుంది, నైట్కే ఆరిపోతుంది, ఏముండదు ఇది. ఇట్లా అప్లై చేసుకోవచ్చు, బాగుంటుంది. బీరకాయ కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఒకే ఒక్క బీరకాయతో కర్రీ, ఎందుకంటే మా సారికి ఒక్కరికి. పిల్లలైతే మా ఆడబిడ్డ వాళ్ళ జుట్టు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. ఇంకా అక్కడే తినేసి అయితే వస్తారంట, ఫోన్ చేశారు. ఇంకా అందుకని ఇంకొక బీరకాయ ఉంటే ఇంకా మా సార్కి అయితే వండుతున్నాను, ఎందుకంటే నేను ఎట్లాగో బీరకాయ కర్రీ తినను, నేను ఏం వేసుకొని తిన్నా సరిపోతుంది అనేసి ఒక్క బీరకాయతో కర్రీ అయితే చేస్తాను. ఈ బీర పొట్టుతో చట్నీ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఒక్క బీరకాయకి వచ్చిన బీర పొట్టు.
న్యూ బెడ్షీట్ అయితే ఎలా ఉందో చెప్పండి. మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను, ఈరోజే వచ్చింది.